రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఇప్పుడు వచ్చేసింది, కానీ తిరుపతి టీటీడీలో ఆరు నెలల క్రితమే కోడ్ వస్తున్న విషయం తెలిసిపోయింది వాళ్ళకి. ఎందుకంటే దోపిడీ దందాన్ని ఆరు నెలల క్రితమే మొదలుపెట్టేశారనమాట. విషయంలోకి వస్తే టీటీడీ శ్రీవారి సన్నిధిలో చైర్మన్ ఈవోల కాంట్రాక్టుల దోపిడీ గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం ఇవాళ. టీటీడీలో అంతా రహస్యమే, పారదర్శకత ఏమాత్రం ఉండదు, ట్రాన్స్పరెన్సీ నిల్. ముఖ్యంగా ఆర్థిక విషయాలకు సంబంధించి ఏమాత్రం పారదర్శకత ఉండదు. టీటీడీకి దేవదేవుని కోసం భక్తులు చెల్లించే ముడుపులు, హుండీ డబ్బులు కావచ్చు, రకరకాల మార్గాల ద్వారా భక్తులు చెల్లించే డబ్బులుకి సంబంధించి ఏమాత్రం జవాబుదారీతనం కనపడనే కనపడదు. ఎవ్రీథింగ్ is secret, పరమరహస్యం, ఎవ్వరికీ తెలియదు. వెబ్సైట్లో పెట్టరు. కోడ్ ఆఫ్ కాండక్ట్ లాంటివి టీటీ టీటీడీకి వర్తించవు. సమాచార శాఖ సమాచార హక్కు ఆర్టీఐ యాక్ట్ అసలు మాకు వర్తించదు, పో, ఏం పీక్కుంటావో పీక్కో అన్న టైం అన్న టైప్లో చెప్పారు. సమాచార హక్కు టీటీడీకి వర్తించదంట. వెబ్సైట్లో టీ టీటీడీ వెబ్సైట్లో ఏ వివరాలు పెట్టరు. బోర్డు మీటింగులు పెడతారు కానీ ఏమేమి చర్చించారో లోపల అనేది భక్తులకు తెలియజెప్పరు. లోపల ఏమి రహస్యాలు ఉంటాయో ఏమో అని తెలియజెప్పరు. ఇంజనీరింగ్ పనులు కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెడతారు, వేల కోట్లు ఖర్చు పెడతారు. కానీ ఇంజనీరింగ్ పనులకు సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు ఏ ఏ పనులకు ఇచ్చాము, ఏవి లేదు, ఎంతెంత ఉంది, దాని షెడ్యూల్స్ ఏంటి, ఇవేవి వెబ్ వెబ్సైట్లో ఉండవు. ఎవ్రీథింగ్ is a secret, పరమరహస్యం అంతా. పాలన పారదర్శకంగా ఉండాలి అంటూ రెండు దశాబ్దాల క్రితమే మనం ఆర్టీఐ యాక్ట్ తెచ్చుకున్నాం. కానీ దేవస్థానంలో మాత్రం, తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రం ఆర్టీఐ యాక్ట్ చెల్లదు. ప్రభుత్వ జీవోలు తెలుగుదేశం పాలనలో మన వెబ్సైట్లో పెట్టాం. ఈ వైసీపీ ప్రభుత్వం పెట్టకపోయినా మూడు నాలుగు సంవత్సరాలు పెట్టకపోతే రీసెంట్గా హైకోర్టు నాలుగు మొట్టికాయలు వేస్తే ఇప్పుడు ఇప్పుడు పెడుతున్నారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రం పెట్టనే పెట్టరు, సంబంధం లేదు. హైకోర్టు అయితే మాకు ఇంకోటి అయితే మేము పెట్టాం అంతే. కేంద్రంలోని ప్రతి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ డాష్బోర్డ్లో అన్నీ పెడుతుంది, కానీ టీటీడీలో మాత్రం పెట్టరు. ఇవంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ పారదర్శకత ఏది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండదు. ఇవి ఉండకపోవడం వల్ల ఏం జరుగుతోంది అంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే అన్ని నిర్ణయాలు తీసేసుకుంటారు. ఒకరు ఈవో ధర్మారెడ్డి అయితే ఇంకొకరు కొత్తగా వచ్చిన చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు. ఈ ఇద్దరు రెడ్డి గారులు మొత్తం దేవస్థానాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరమరహస్యంతో నడిపేస్తుంటారు. వాళ్ళకు వాళ్ళే డెసిషన్లు తీసుకునేస్తారు, కాంట్రాక్టులు ఇచ్చుకునేస్తారు, నిధుల నిధుల విడుదల చేసేస్తుంటారు, ఎవ్రీథింగ్. కానీ ఎవరికి ఏం చెప్పరు. వాళ్ళిద్దరే కలిసి మొత్తం డెసిషన్లు చేసుకుంటారు, లాభం కూడా వాళ్ళే తీసుకుంటారు, దేవుడికి ఏం పోనీరు.
కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా సెప్టెంబర్ ఇరవై మూడులో వచ్చారు అనుకుంటా. సో టీటీడీ ప్రతి నెల లేదా ప్రతి రెండు నెలలకు ఒకసారి బోర్డు సమావేశాలు పెడుతుంది. కానీ చిత్రంగా కరుణాకర్ రెడ్డి వచ్చిన సమయం నుంచి, సెప్టెంబర్ నుంచి బోర్డు సమావేశాల రిజల్యూషన్స్ని వెబ్సైట్లో పెట్టడం మానేశారు. ఆ రోజు దాకా, అంటే two thousand twenty three September దాకా ప్రతి బోర్డు రిజల్యూషన్ని వెబ్సైట్లో ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. నిన్న సాయంత్రం ఉన్నాయి, ఇవాళ ఇవాళ కూడా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. ఎవరైనా సరే తిరుమల డాట్ ఓఆర్జీలో వెళ్ళి చెక్ చేసుకుంటే కరుణాకర్ రెడ్డి గారు వచ్చేంత దాకా, చైర్మన్గా వచ్చేంత దాకా మాత్రం బోర్డు రిజల్యూషన్స్ ఉన్నాయి. ఆ తర్వాత మాత్రం మాయమైపోయినా, అసలు పెట్టలేదు, పెట్టడం మానేశారు. రహస్యం కదా. సమావేశాలు అయిన తర్వాత క్లుప్తంగా ఏదో ఇలా చేశాము అంటే చెప్తారా, కానీ అసలు బోర్డు సమావేశంలో ఏం చర్చించారో వెబ్సైట్లో పెట్టరు. కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయిన మూడు నెలల్లోనే సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు విలువైన కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నారు. కానీ ఏ విషయం వెబ్సైట్లో ఉండదు. ఈవో ధర్మారెడ్డి మనోడే మనోడే కాబట్టి చాలా భాగానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు ఇచ్చేశారు. కానీ వివరాలు ఏవి కరుణాకర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి పొరపాటును కూడా ఉండవు. అసలు బోర్డు సమావేశాలు ఎన్నిసార్లు పెట్టారు, ఎప్పుడెప్పుడు పెట్టారు, ఏమీ ఉండవు, అంతా రహస్యం. చిత్రంగా మామూలుగా ఇందాక నేను నేను చెప్పాను, మీటింగు ప్రతి నెలకో ప్రతి రెండు నెలకో ఒకసారి పెడతారు. కరుణాకర్ రెడ్డి గారు రాగానే నేను ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక ఆరు నెలల ముందే ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలిసిపోయి టకటకటక పనులు చేసుకోవాలన్నట్టు కరుణాకర్ రెడ్డి గారు రాగానే అరవై రోజుల్లో నాలుగు సార్లు బోర్డు మీటింగ్లు పెట్టారు. టీటీడీ చరిత్రలో అదే ఫస్ట్ టైం ప్రతి పదిహేను రోజులకి ఒకసారి బోర్డు మీటింగులు పెట్టడం. బోర్డు మీటింగులు భక్తుల సౌకర్యార్థం ఏమన్నా చేయాలి అని పెట్టాలి, కానీ ఈఓ చైర్మన్లు తమ వర్కుల కోసం, కమిషన్ల కోసం ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒక బోర్డు మీటింగ్ పెట్టారు. టేబుల్ అజెండా కింద కొన్ని వందల కోట్ల వర్కులు తెచ్చి ఆమోదింపజేసేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే